మీద గత two seventy eight, two seventy nine, two seventy five ఈ మూడు సర్వే నెంబర్లో మాకు సుమారు ముప్పై నుంచి నలభై ఎకరాల భూమి ఉంటుంది. ఈ భూమి కోసం ఇక్కడ ఎంఆర్ఓ గారికి దరఖాస్తు పెట్టుకొని ఈ ఎంఆర్ఓ గారు ఇక్కడ పట్టించుకోకపోతే మీ ఎస్టీఎస్సీ కమిషనర్ దగ్గర పోయినాం హైదరాబాద్. మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ లెటర్లు కూడా ఇక్కడ కలెక్టర్, ఆర్టీఓ, ఎంఆర్ఓ గారు వీళ్ళు పట్టించుకోకపోతే మేము న్యూఢిల్లీ నేషనల్ కమిషనర్ దగ్గర కూడా పోయి మా దరఖాస్తు పెట్టుకున్నాం. రెండు వేల పదహారులో గతంలో సర్వే చేసి మా భూమి డిక్లేర్గా ప్రమోద్ రెడ్డి గారు కొన్న భూమి కాకుండా ఎగస్ట్రా భూమి ఉందని ఇక్కడ ఎంఆర్ఓ గారు లెటర్ ఇచ్చారు. అదే విషయంపై మళ్ళీ మేము మా భూమి మీద మేము పోతే మీకు భూములు ఏడ ఉన్నాయి, మిమ్మల్ని చంపేస్తాం, మీరు మాత్రం ఇటు మా భూములకెళ్ళి రావద్దని. మేము భూమి మీద పోతే మా భూముల మీద ప్రమోద్ రెడ్డి కన్నా ఎక్కువ భయం మా పోలీసు వాళ్ళతో భయం అవుతుంది. ఓన్లీ ట్రెస్ పాస్ కేసులు పెట్టుకుంటూ భూమి విచారణ చేయకుండా కాగితాలు పరిశీలించకుండా ట్రెస్ పాస్ కేసులు పెడతారు. మమ్మల్ని భయపడ, మీ మీద పీడీ యాక్ట్ అవుతుంది, మీ మీద రౌడీ షీటర్ అవుతుంది, బిడ్డ చత్తర్రా, కోట్ల భూమి మీ కాడ ఎక్కడ, మా కాడ కొన్నప్పుడు వాళ్ళకు ఉంటుంది. కొన్న భూమి ఎంతనో మిగులు భూమి ఎంత ఉన్నది ఆడ. మేము రెండు వందల డెబ్బై తొమ్మిదిలో ఎంత భూమి అమ్మినో అంత తీసుకోమంటున్నాం, రెండు వందల డెబ్బై ఎనిమిదిలో ఎంత కొన్నాడో అంత తీసుకోమంటున్నాం, రెండు వందల డెబ్బై ఐదులో ఎంత కొన్నాడో అంత తీసుకోమంటున్నాం. వేరే వేరే నంబర్లు వేరే వేరే రైతులకు పైసలు ఇచ్చుకుంటూ వాళ్ళకి సంబంధం లేని భూములను డాక్యుమెంట్ తయారు చేసుకొని ఈ భూములు మీ కావు, మీ పేరు మీద రికార్డు లేవు. మా భూములు మా తాతల ముత్తాతలు రెండు వందల పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మా పేరు మీద రికార్డులు ఉంటుంది. మాకు పట్టా పాస్బుక్ ఇష్యూ చేయరు ఈ రెవెన్యూ వారు. ఐదు గుంటలు కొన్నా, మూడు గుంటలు కొన్నా, పది గుంటలు కొన్నా, ఎకరం కొన్నా బరాబర్ ఆ రోజే పాస్బుక్ ఇష్యూ అవుతుంది. మా మేము అమ్మిన భూమికి ఆయనకు పాస్బుక్ ఇష్యూ చేసినప్పుడు మాకున్న భూములు మొత్తం మాకు పాస్బుక్ ఇష్యూ చేయవచ్చు కదా. ఆయన కొన్న మా పది ఎకరాల భూమి ఉంటే ఆయన కొంటే ఒక రెండు ఎకరాలకు పాస్బుక్ ఉంటుంది, మా ఎనిమిది ఎకరాల పాస్బుక్ ఉండదు, రికార్డులోనే ఉంటాం. పోలీస్ వ్యవస్థ మీకు పాస్బుక్ లేదు కదా, వానికి రెండు ఎకరాలు పాస్బుక్ చేసినప్పుడు మాకు ఆ రోజు పాస్బుక్ ఏంటి చేయలేరు. మీ అన్నదమ్ముల కుటుంబం, మీ పది కుటుంబాలు మీరు డీటెయిల్గా ఎవరి భూములు వాళ్ళు గట్టి పెట్టుకొని మా గొడవలో సందులో విరికి ఈ ప్రమోద్ రెడ్డి గారు ఒక ఎకరం కోటి లక్ష రూపాయలకు యాభైలో కొని ఇవాళ అక్కడ ఇలువగల్ల భూములైనాయి. బుక్కేసీను కౌన్సిలర్ అయి నా మీద దాడికి చేస్తాడు, నా మీద పైసలకు చేస్తాడు, నా వన్నే మర్డర్ మర్డర్ ప్లాన్ చేసిరు. గత ఆరు నెలల సంవత్సరం కింద ఆరు నెలల క్రితం నా మీద తలకాయ మీద కొట్టి పారిపోయారు. ఆ కేసు కూడా మేము ఎస్పీ దగ్గర, డిఎస్పీ దగ్గర, ఎస్ఐ దగ్గర ఇస్తే నువ్వే మందు దాగి పట్టేట్టు ఉన్నావు సీను. అప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం లేదు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు పది సంవత్సరాలు మెడల మీద కాలు పెట్టి మా భూములు కబ్జా చేసుకొని మమ్మల్ని అనేక ఇబ్బందులు పెట్టిరు. అమరవీరులు మరణిస్తేనే వాళ్ళకు ఇవాళ తెలంగాణ వచ్చింది. పది సంవత్సరాలు అయింది అమరవీరు తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది, కానీ మా గిరిజన బిడ్డల లంబడాలకు స్వాతంత్రం రాలే, మా భూమికి స్వాతంత్రం రాలే. నేను గత పది సంవత్సరాల నుంచి కాదు, రెండు వేల పన్ పన్నెండు నుంచి అంటే పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. నేను పదో వార్డు కౌన్సిలర్ని, నాకే ఇంత సమస్య ఉందంటే పేద ప్రజలకు, సమాన సామాన్య ప్రజలకు ఎంత సమస్య ఉందో గుర్తించడాలా. మీడియా మిత్రులకు ఈ కాంగ్రెస్ పార్టీ మా రేవంత్ రెడ్డికి ఈ ముచ్చట చెప్పుకుంటానన్నా. ఇక్కడ చాలా అనేక సమస్యలు ఉన్నామన్నా. మహబూబాబాద్ అంటేనే పోరాట గడ్డ అంటాను, కానీ పోరాడేటోళ్ళకి ఈ పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ అనేక ఇబ్బంది పెట్టి ఒత్తి పెడతానన్నా. రేవంత్ అన్న, నువ్వే ఈ విషయాన్ని కొంచెం చొరవ తీసుకొని మాకు న్యాయం చేయాలన్నా.